హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే చిన్నిబాబు కేఎఫ్సి చేస్తున్నాడు. చిన్నిబాబు కేఎఫ్సి చేయాలంటే నేను కలిపి పెట్టాలంట. ఇంకా సరే అని చెప్పి ఇదిగోండి చికెన్ తెప్పించాము. ఇంకా చిన్నిబాబుని అయితే వాళ్ళ అత్త వచ్చిందంట, వాళ్ళ అత్త అడిగిందంట, అరే నీ స్టైల్లో నువ్వు చేసావు కదరా మొన్న, అట్లా చేయరా అని చెప్పి. సరేలే కదా అని చికెన్ తెప్పిస్తే, అమ్మా నువ్వు కలిపి పెట్టమ్మా నేను చేస్తాను అంటున్నాడు. అందుకని చెప్పి కేఎఫ్సి అని అంత పెద్ద పేరు పెట్టకూడదు, కానీ మన స్టైల్లో కేఎఫ్సి లాగా మంచిగా చక్కగా నీట్గా చేస్తాం. సూపర్గా ఉంటుంది, టేస్ట్ అయితే అద్దరిపోద్ది. దానికోసం అయితే మ్యారినేట్ చేసుకోవడానికి ముందుగా కలిపి పెట్టేసుకుందామండి. కలిపి ఒక 2 గంటలు నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత అయితే ఇదైతే చక్కగా మనం కేఎఫ్సి స్టైల్లో ఫ్రై చేసుకుందాం. ఇప్పుడైతే దీనికి ఏమేమి కలుపుకోవాలో అన్నది నేను చూపిస్తాను. ముందుగా కొంచెం పెరుగు, నిమ్మకాయ అవి వేస్తే మంచి టెండర్గా ఉంటుంది చికెను, అంటే జ్యూసీ జ్యూసీగా. ఇదిగోండి ఒక నిమ్మకాయ చెక్క, అలాగే కారం, సాల్ట్, పసుపు, గరం మసాలా. మన ఛానల్లో గరం మసాలా అనేది సూపర్ టేస్ట్ ఉంటుంది, సూపర్ ఫ్లేవర్, మంచి టేస్ట్ ఫ్లేవర్ వస్తుంది కదా, మంచి టేస్ట్ అనిపించింది మనకి, ఎక్సలెంట్ ఫ్లేవర్ ఉంటుంది అనమాట. ఇంకా ఇవన్నీ వేసాం కదండి, అల్లం పేస్ట్ కూడా వేసుకుంటున్నాను.
నేను ఇంక ఇందులో ఎగ్ ఏమీ వేసుకోవట్లా. ఎగ్ అంటే కోటింగ్కి ఎగ్ వాడతాం అన్నమాట. తర్వాత ఎగ్ బీట్ చేసుకుని అందులో ముంచుకుంటాము. ఇంకా కొంచెం ఆయిల్ వేసుకుంటాం. ఇప్పుడైతే ఇదిగోండి కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటున్నాను నేను. సో కలిపేసుకుందాం, ఇదంతా కలిపేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుందాం.
కొంచెం వేస్తాను. ఈ 2 రోజులు కాపాడుకున్నాం అనుకో, ఊరు వెళ్తే కనుమ పండుగకి ఎలాగ నాటుకోళ్ళు ఉంటాయి.
తర్వాత ఊరెళ్ళొచ్చు.
ఈ 2 రోజులు జాగ్రత్తగా రిలీఫ్ చెయ్యి.
రిలీఫ్ చేస్తే
తట్టుకోగలవు అక్కడ మళ్ళీ. లేకపోతే తట్టుకోలేవు.
తట్టుకోలేం. అమ్మాయిలు బాగా చేస్తారు కనుమ రోజు.
ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇది మూత పెట్టి ఒక 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం.
ఇంకొట్టి అక్క ఇచ్చేస్తున్నా.
చికెన్ ఫ్రై వేగుతుంది.
కేఎఫ్సి చేయట్లేదా?
కేఎఫ్సి చేయట్లా, చికెన్ పకోడీ చేస్తున్నా. అంటే జనం కొంచెం ఎక్కువయ్యారు, పిల్లల ఫ్రెండ్స్ వీళ్ళంతా వచ్చారనమాట. మళ్ళీ ఇక వద్దులే, ఇక సరిపోదు ఇదనుకో, ఇక కూరతో పాటు అన్నంలో చాలా నంచుకుని తింటారని ఫ్రై చేసేస్తున్నా.
చిన్నబాబు చేస్తాడు.
చింతల్లో అటు వెళ్ళిపోయాడు, రారా అంటే రావట్లేదు. కూర అయితే మగ్గిపోయింది. అరే పడుకుని వచ్చేయమ్మా.
పటాసు వెళ్ళలేదు ఆడుకుంటాకి.
ఎల్లా ఆడికి సైకిల్ చాలలేదు పాపం.
ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు?
నేనా మన పాతింటికి ఎండు చేపలు చేసుకొస్తాను.
ఆహా, ఏం చేయాలి?
సావడాలు చేయాలంట. ఇంకేంటి అయ్యేంటి అంటే వంజరం అవి చేసుకురావాలి.
వంజరం. ఇంకా మిగతా అన్నీ చేసే ఉన్నాయి, అవి రెండే చెయ్యాల్సింది.
ఆ రెండే చేసి వచ్చేస్తా.
సరే అయితే బటాస్ కూడా వస్తున్నాడా?
వస్తామా? వెళ్దాం. ఇందా
దూల పనులు ఏం చెయ్యవుగా అక్కడ మరి నువ్వు?
చెయ్యాలి.
సరే వెళ్ళి చేసి తీసుకుని వచ్చి అయితే వచ్చాక ఇక్కడ కాటా వేసి
తొందరగా అయితే నువ్వు పాలు తెస్తేనే టీ, లేకపోతే టీ లేదు.
వచ్చేస్తా.
సుమారుగా చెప్పి ఎన్ని చేపలు చేయాలో ఏంటో మరి తెలియదు.
అదే అర కేజీ రావాలి. ఏంటి సావడాలు, అదేమో కేజీ వంజరం,
అంటే అర కేజీ అంటే దగ్గర దగ్గర ఒక
ఒక 5 చేపలు అలా చెయ్యి.
ఐదు చేపలు చేసుకొస్తాను.
ఇప్పుడు మన ఈ ప్యాకెట్ ఉండాలి కదా, తెచ్చాను నిన్న.
ఉంది, ఇక్కడే ఉంది.
ఏ వంకాయలు
రేపు వంకాయలు వేసి వండుతాలే,
3 రోజుల నుంచి చెప్తున్నావు.
తెల్ల వంకాయలు తెచ్చా. మరి చుట్టాలుగా వంకాయ కూర వండమంటావా ఇట్లా, లేకపోతే
పెట్టేది కాదు, రాక రాక ఎప్పుడో ఒకసారి వస్తుంది మా అక్క.
వంకాయ కూర వండమంటావా?
వంకాయ కూర వండమంటావా?
మా అక్కగా.
వంకాయ ఎండు చేప కన్నా మంచి కూరలు ఉన్నాయంటే.
అసలు మాకు వంకాయ కూర అంటేనే అమృతంలాగా ఉంది. ఇప్పుడు ఆ వంకాయ కూర దొరకట్లే మాకు.
సరే నేను వెళ్ళొచ్చేస్తా.
సరే అవి చేసుకొని తీసుకువచ్చి
ఫోన్ చేయి వచ్చినప్పుడు నాకు.
ఫోన్ చేయండి. ఫోన్ ఇది ఇవి కూడా తీసుకెళ్ళిపో.
డబ్బులు తీసుకెళ్ళి అయ్యయ్యో తేవాలని చెప్పి
అదే ఫోన్పే చేసిద్దిలే, ఫోన్పే చేస్తాను.
ఓకే.
నా ఫోన్ ఎక్కడ తగలబెట్టాను?
ఏమేం కావాలో అప్పుడు చెప్పు, తీసుకొస్తానే.
నా ఫోన్ ఏది?
రేయ్ పెద్దోడా.
ఛార్జింగ్ పెట్టా.
చూసారు కండి, ఇప్పుడు నేనైతే పైకి వచ్చా. ఇప్పుడు మేము ఉండే దానిపైన పెంట్ హౌస్ కూడా ఉందండి. ఇదిగోండి, అంటే ఇది కూడా రెంట్కి ఇచ్చారనమాట. ఇంకా వీళ్ళు రాలేదు, అంటే సంక్రాంతి వెళ్ళిన తర్వాత వీళ్ళైతే వస్తారంటండి. ఇంకా పైన దేవి ఇక బట్టలు అయితే ఆరేసింది. ఇంకా సర్లే నేను బట్టలు అవి తీసుకుని వెళ్దామని పైకి వచ్చాను. ఇంకా దేవి కింద కిచెన్ అవన్నీ క్లీన్ చేసి ఇక అంట్లు అవన్నీ తోముతుందనమాట. కానీ నేను కూడా బట్టలు అవి మడత పెట్టి తీసుకెళ్ళిపోయి ఇంకా నాటుకోడి పచ్చడి ఒకటి ఉందండి. ఆ పచ్చడి చేసిన తర్వాత కొన్ని కొరియర్స్ అయితే ఉన్నాయి ఇవాళ ఇవ్వడానికి, అవి ఇచ్చేస్తాను. మళ్ళీ రేపు సాటర్డే కదండి, ఎల్లుండి సండే ఇక మనకైతే కొరియర్స్ ఇవేమీ తీసుకోరనమాట. ఇంకా ఉన్న మట్టుకి ఈరోజు అయితే ఇచ్చేసేస్తాను. ఇంకా పైనే ఇంకా నేను మడత పెట్టి తీసుకెళ్ళిపోతున్నా, మళ్ళీ కింద తీసుకెళ్ళి కింద వేయడం ఎందుకని ఇంకా తాడు మీద ఉండగానే ఇంకా మడత పెట్టేస్తున్నా. అంటే దుప్పట్లు కానీ బొంతలు కానీ ఏమన్నా ఉంటే ఇప్పుడు మాకు కింద ఆరేసుకోవచ్చు, సందులో ఉంది తీగలు ఉన్నాయి. దుప్పట్లు కానీ బొంతలు కానీ ఏమన్నా ఉంటే కనుక చక్కగా ఎండ తగిలిద్ది కదా అని ఇంకా పైకి తీసుకొచ్చి ఆరేసింది అనమాట. ఇక అందుకే నేను వచ్చా, మామూలుగా చూద్దాంలే పైన కూడా ఇంకా మా ఆయన కూడా చూడలేదని చెప్పి వచ్చామన్నమాట. ఇక వీళ్ళైతే పండగ వెళ్ళాక దిగుతారు. ఇందులో కూడా ఒక ఫ్యామిలీ వస్తారనమాట, భార్య భర్తలు, ఒక పాప బాబు అంట ఇందులో. ఇంకా అది విషయం. ఇప్పుడు ఈ బట్టలు తీసుకుని అయితే కిందకి వెళ్ళిపోయి పచ్చళ్ళ సంగతి కూడా చూద్దాము.
తీసుకొచ్చావా?
చేస్తాను బా.
వంటగది క్లీన్ చేస్తున్నావా?
వంటలు కాదు, గంటలు కడిగేస్తే అయిపోతాయి. ప్యాకింగ్ ఉందన్నారుగా.
ప్యాకింగ్ చేయాలి.
ఒక చేసాను, అయితే తెచ్చాను.
అంట్లు తోముతుంది. ఫ్రెండ్స్ నేనైతే పైనుంచి బట్టలు తీసుకొచ్చిన తర్వాత టీ పెట్టానండి. టీ అయితే తాగాము. ఇంకా పిల్లలు కూడా ఆట నుంచి వచ్చారు, గందరగోళం చేశారు కాసేపు అయితే. ఇంకా వాళ్ళని ఇంకా వేరే పని మీద బయటికి పంపించా. దేవిను ఆ ముగ్గురు పిల్లలు నలుగురు వెళ్ళిపోయారు. అందుకే ఇల్లంతా సైలెంట్గా ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు నేను చెప్పా కదండి, నాటుకోడి పిక్కలు అయితే ఒకటి ఉంది, 1 కేజీ అర్జెంటుగా ఇవ్వాల్సిందని చెప్పి ఇంకా అదైతే నేను చేస్తున్నాను అనమాట.
కేజీనే కాబట్టి చిన్న దాంతో చేసేస్తున్నాను. ఇంకా చేస్తూ ఇంకా మా ఆయనకి ద్రాక్ష జ్యూస్ చేయమంటే ఇంకా చేస్తున్నాను అనమాట. ఇంకా ఈ ద్రాక్ష జ్యూస్ అది చేశాక ఆ నాటుకోడి పికిల్ కూడా కలిపేసిన తర్వాత నాకు ప్యాకింగ్ ఉంది, ప్యాకింగ్ కూడా చేసేసుకుంటా. అందుకనే త్వర త్వరగా పని అయితే చేస్తున్నాను. ఇంకా
ఇంకా రాలేదేంటి వీళ్ళు?
వస్తారు, అవన్నీ సదిరి రావాలిగా.
ఆ కరెంటు బిల్ అయి ఇచ్చేయమన్నావా? తీసుకొచ్చేయమన్నావా?
తెమ్మన్నా, ఆయన వాట్సాప్ పెట్టమ్మా కొంచెం బిల్లు కట్టుతాను నేను అని అన్నాడు. తీసుకొచ్చామన్నా.
ఇది అయిపోయిందా?
ఇది కూడా సిమ్లో నీట్గా వేగితే కరివేపాకు. ఇదిగోండి నాటుకోడి పచ్చడి అయితే కలిపేసాను. ఇప్పుడు ఇది కూడా వెయ్యాలి. ప్యాకింగ్ అయితే ఇది కూడా చేసేయాలి. చేసి కొరియర్కి ఇచ్చేస్తే ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోతారు. ఇంకా ఉన్నాయి బాక్సులు.
ఇడ్లీ పిండి పునుగులా?
ఇడ్లీ పిండి కొంచెం మైదా వేసుకున్నా.
హుహు.
ఇందులో కొంచెం జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, కొంచెం కరివేపాకు వేసే ముందు కొంచెం లైట్గా మనం తినే సోడా ఉంటుంది కదా, అది వేసుకుంటే
ఆ! ఆ! హుహు. ఆ! అది ఆళ్ళు కలుపుతారనుకుంటగా మళ్ళీ మనం ఎందుకు కలుపుకోవడం ఎక్స్ట్రా ఆరోగ్యం పాడైపోద్ది. ఆళ్ళు కలపరు అమ్మినోళ్ళు.
అవును కదా, మన పిండి కాదు కదా ఇది. అవును నిజమే అన్నయ్య, నేను మర్చిపోయాను.
ఆ! ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఏం అవసరం లేదా?
ఉల్లిపాయలు వేద్దాం.
లైట్‌గా ఉల్లిపాయ ఏస్తావా?
ఉల్లిపాయలు కొంచెం కరివేపాకు వేసి.
చట్నీ ఉందా చెయ్యాలా?
చట్నీ ఉంది, పొద్దున్న టమాటా చట్నీ ఉంది, మన మామూలు చట్నీ కూడా, పల్లీల చట్నీ కూడా ఉంది.
ఓకే అయితే. ఇంకా సాయంత్రం టిఫినేనా అయితే అందరికి?
అందరికీ టిఫినే.
సరే అయితే. పొద్దున్న కూర ఏం మిగలలేదు అయిపోయిందా మొత్తం?
మొత్తం అయిపోయింది. ఉంది కొంచెం ఏదో 4 ముక్కలు,
నాటుకోడి ఉన్నా వాళ్ళు తినేస్తారు ఏసేలోపు.
4 ముక్కలు ఉంది అంతే, ఎక్కువ లేదు.
సరే అయితే. నువ్వైతే పునుగులు వేసుకొని నేనేమో ఆ ప్యాకింగ్ చేసేస్తా.
అలాగే ఈ లోపల ఉల్లిపాయలు కట్ చేసుకుంటాను నేను కొంచెం.
ఆ!
నుంచి మళ్ళీ వెనక్కి తీసుకువెళ్ళిపోయింది. ఈ జైల్లో శిక్ష అనుభవిస్తున్న అల్లామా ఖైరాబాదీ ఏం తెలియజేశాడంటే, ఇక్కడ ప్రతి సెల్ కూడా చాలా రోగాలతో నిండి ఉంది. ఇక్కడ ఎంత దుర్వాసన వస్తుందంటే దాన్ని కొంతసేపు కూడా భరించలేం.
ఎందుకంటే గంట అయితే నేను నానబెట్టాను పునుగులకి. అన్నీ ఉల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర అన్నీ వేసి కొంచెం మైదా వేయాలి, ఎక్కువ వేయకూడదు మైదా పునుగుకి, ఎప్పుడు కొంచెమే వేసుకోవాలి.
ఇక్కడున్న ప్రతి ఖైదీ యొక్క శరీరంపై చాలా గాయాలున్నాయి. బ్రిటిషర్లు కనీసం వాటికి వైద్యం కూడా చేయడం లేదు. ఆ శరీరం గాయాలతో పూర్తిగా బలహీనపడిందని ఒక పుస్తకంలో రాశాడు. ఇలా రాసిన ఖైరాబాదీ కూడా అదే జైల్లో చనిపోయాడు.
తినే సోడా వేయలేదు, ఎలాగో మనము ఇడ్లీ పిండి బయట నుంచి తెచ్చాం కాబట్టి ఎలాగో తినే సోడా ఉంటుంది అందుట్లో.
ఆ తర్వాత అతన్ని అక్కడే దఫన్ చేశారు. ఇందులో ఉన్న టార్చర్స్ని తట్టుకోలేక ఖైదీలు కొంతమంది
బాగుండిద్ది అవి పునుగులు.
బాగుంటాయి, వేస్తా, టేస్ట్ చూసి నువ్వే చెప్పు.
పిచ్చివాళ్ళు అయిపోయారు. మరికొంతమంది ఆత్మహత్య చేసుకునే నిస్సహాయ స్థితిలోకి వెళ్ళిపోయారు. అలాంటి ఖైదీలలో ఇందూభూషణ్ రాయ్ కూడా ఒకడు. బ్రిటిషర్ల నుంచి తప్పించుకోవడానికి ఏ దారి కనిపించకపోవడంతో ఇతను తన బట్టలతోనే ఉరివేసుకున్నాడు. ఖైదీలకి మంచి ఆహారం ఇవ్వకపోవడంతో చాలా మంది ఖైదీలు నిరాహార దీక్షలు కూడా నిర్వహించారు. కానీ క్రూరమైన బ్రిటిషర్లు బలవంతంగా వారికి ఆహారం తినిపించి నిరాహార దీక్షలను రద్దు చేశారు. కొంతమందిని భయపెట్టి మరీ ఆహారాన్ని తినిపించేవారు. ఇలా బలవంతంగా తినిపించడంతో ముగ్గురు ఖైదీలు తమ ప్రాణాలను కోల్పోయారు. ఆ తర్వాత వాళ్ళ శరీరాన్ని కూడా రాళ్లు కట్టి సముద్రంలోకి పడేశారు. కానీ 1945లో ఖైదీలలో వ్యతిరేకత బాగా పెరిగింది. అలానే దేశంలో విప్లవకారుల సంఖ్య కూడా పెరిగింది. అందుకే బ్రిటిషర్లు ఈ జైలుని మూసేశారు. ఆ తర్వాత వీళ్ళని ఇండియాలోని జాన్ జోన్స్ అనబడే ఈ వ్యక్తి ఉంది. కానీ వాళ్ళు నట్టిపుట్టిలోకి మొదటిసారి వెళ్తున్నారు. గుహలోకి వెళ్ళిన తర్వాత ఒక గంట వరకు అంతా నార్మల్గానే ఉంది.
వేగిపోయింది,
తర్వాత వాళ్ళు అన్నిటికంటే పెద్ద క్యావిటీని ఎక్స్ప్లోర్ చేశారు. దాన్ని బిగ్ స్పైర్ అంటారు. జాన్ మరణాన్ని డిక్లేర్ చేయాలని నిర్ణయించారు. ఈ రోజు కూడా జాన్ జోన్స్ యొక్క మృతదేహం నట్టిపుట్టి కేవ్ లోపల అదే పొజిషన్లో ఉండి.
ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరికొన్ని ఆలస్యం, let us start our today's episode.
తినేస్తున్నారా వాళ్ళు?
వాళ్ళు తినేస్తున్నారు ఒక్కొక్కరు.
Kala Pani jail history. పూర్వకాలంలో ఎవరైతే
నాకు కూడా పెట్టించే అయితే.
నీకు పెట్టేసేస్తా, ఇవి ఆయేసేస్తే నీకు పెట్టేస్తా.
సముద్రయానం చేస్తారో వారిని నరకం నుంచి వెలివేసేవారు మన దేశంలో. Cellular jail Andaman capital city Port Blair దగ్గరలో ఉంటుంది. కాబట్టి అక్కడికి పంపబడే ఖైదీలు సముద్రయానం చేసి అక్కడికి వెళ్లాల్సి ఉంటుంది.
ఇది చూద్దాం టేస్ట్.
కొత్త హోమ్ సెక్రటరీ అయ్యాడు. అప్పుడు అతను ఒక ప్రతిపాదన పెట్టాడు. ఒక జైలు కట్టాలి, అది భారతీయుల గుండెల్లో నిలిచి ఉన్న భయాన్ని మేల్కొల్పేలా ఉండాలి. ఎందుకంటే అప్పటికి భారతీయులకి వైపర్ అంటే భయం పోయింది. సముద్రయానం గురించి ఇప్పుడు వాళ్ళు భయపడటం లేదు. అప్పుడు చార్ల్స్ మరియు ఏఎస్ఎల్ లెంప్రిచ్ అండమాన్ వెళ్ళి అక్కడ సెల్యులర్ జైలు కట్టాలని నిర్ణయించుకున్నారు. అక్కడ జైలు నిర్మాణం కోసం ప్లాన్ రెండు రకాలుగా విభజించారు.
బాగున్నాయి.
మొదటిది స్పోక్స్ ఆఫ్ వీల్. దాని ప్రకారం ఎవరైనా అక్కడి నుంచి పారిపోవడానికి ప్రయత్నించినా అతనికి ఎక్కడి నుంచి ఎటు వెళ్లాలో ఏమాత్రం అర్థం కాకుండా ఉండాలి.
టమాటా పచ్చడి కూడా బాగుంది.
ఇక రెండోది పానోప్టికన్ థియరీ. జైలు మధ్యలో ఒక పొడవైన స్ట్రక్చర్ నిర్మిస్తారు.
ఈ పచ్చడి కూడా బాగుంది.
చుట్టూ ఏం జరుగుతుందో వాళ్ళ కనుసన్నల్లో ఉంటుంది.
వేడి వేడిగా తింటే బాగుంది, సూపర్.
ఈ రెండు థియరీస్ని కలిపి ఒక 3 స్టోరీ Watch tower 3 stories 7.
Okay అండి, అయితే బాయ్. నేను ఇంక వెళ్ళిపోతున్నాను. ఇగో పునుగులు అయితే నా డబ్బాలో వేసుకొని నేను తీసుకెళ్ళిపోతున్నా. అంటే నేను ఇంటికి వెళ్ళిన తర్వాత ఫ్రెష్ అయిన తర్వాత తిందామని. ఇంకా ఒక వారం తర్వాత మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా బాయ్. ఎందుకంటే సంక్రాంతి కదండి, రేపు నుంచి ఇంట్లో పని ఒకటి చేయాలి. ఇంకా అమ్మాళ్ళ ఇంటికి వెళ్తే ఇంకా తెలిసిందేగా, పుట్టింటికి వెళ్తే అప్పుడే రాము, ఓ 4 రోజులు అక్కడే ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి అందరికీ.
హ్యాపీ సంక్రాంతి.
హ్యాపీ సంక్రాంతి.
జాగ్రత్తగా వెళ్ళండి.
ఓకే, దాచిద్దండి, బాయ్. సరే అక్క.
సరే, ఓకే.
చేయగా చేయగా ఉన్న సముద్రాల అట్టడుగులకు మాత్రం చేరుకోలేకపోతున్నామని మీకు తెలుసా?
ఇదిగో. 9 బాక్సులు.
నివాసయోగ్యం అవునో కాదో పూర్తిగా
సంచితే అదేంటి?